హనుమంతుడు కూడా రామాయణం రాశాడని మీకు తెలుసా? రామరావణ యుద్ధం ముగిసిన తరువాత హనుమంతుడు రాముడిపై అపారమైన భక్తి మరియు ప్రేమతో రామాయణాన్ని రాయాలని నిర్ణయించుకున్నాడు. ఒక పర్వతంపై కూర్చుని తన గోర్లతో రాళ్లపై రామాయణాన్ని రాశాడు. హనుమంతుడు వాల్మీకి మహర్షి వద్దకు వెళ్లి తాను రాసిన రామాయణాన్ని చూపించడానికి పర్వతం వద్దకు తీసుకెళ్లాడు. హనుమంతుడు రాసిన రామాయణాన్ని చదివిన వాల్మీకి మహర్షి ఆనందముతో కంటతడి పెడతారు. హనుమంతుడు రాసిన రామాయణం అద్భుతంగా ఉందని, తాను రాసిన రామాయణాన్ని ఇకపై ఎవరూ పట్టించుకోరు అని వాల్మీకి మహర్షి బాధపడతారు. అది గమనించిన హనుమంతుడు సాటి రామభక్తుడు రాసిన రామాయణం ప్రాచుర్యంలోకి రాకపోతే ఎలా అని అనుకుని హనుమంతుడు తాను రామాయణం రాసిన రాళ్లను పర్వతంపై నుంచి పెకిలించి సముద్రంలో పడేస్తాడు. వాల్మీకి మహర్షి తాను మరోసారి జన్మించి ఆ జన్మలో హనుమంతుడు రామభక్తిని కీర్తిస్తానని హనుమంతుడికి మాట ఇస్తాడు. అందుకే రామచరిత, హనుమాన్ చాలీసా రాసిన తులసీదాస్ ని వాల్మీకి యొక్క మరొక జన్మ అని అంటుంటారు.